జీవితంలో సవాళ్లను స్వీకరించినప్పుడే లక్ష్యానికి చేరువవుతామని రాష్ట్ర విద్యా ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు నెల్లూరు నగరంలో ఆధునీకరించిన వీఆర్సీ పాఠశాలను మంత్రి లోకేష్ ప్రారంభించారు అనంతరం మంత్రి నారాయణ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వింటారాగా పాఠశాల మొత్తం కలియతిరిగారు తిరిగారు డిజిటల్ తరగతి గదులను రోబోటిక్ ల్యాబ్ హైడ్రోఫోలిక్స్ ల్యాబ్ కంప్యూటర్ ల్యాబ్ వివిధ రకాల ఆట వస్తువులతో కూడిన ఆట స్థలాన్ని మంత్రి సందర్శించారు ఉపాధ్యాయులను ఆయాలను సైతం ఆత్మీయంగా పలకరించి వారితో ఫోటోలు దిగారు విద్యార్థులతో కలిసి సరదాగా క్రికెట్ వాలీబాల్ ఆడారు అనంతరం విఆర్సీలో నూతనంగా అడ్మిషన్లు పొందిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మంత్రి లోకేష్ మాట్లాడుతూ నూట యాభై ఏళ్ల వీఆర్సీ పాఠశాల గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఆనవాళ్లుగా మిగిలిపోతే పట్టుదల క్రమశిక్షణకు మారిపోయారైనా మంత్రి నారాయణ అద్భుతంగా తీర్చిదిద్దారని కొనియాడారు ఇతరులు అసూయపడే రీతిలో ఆధునాతన వసతులతో తీర్చిదిద్దిన ఎన్సీసీ గ్రూపును మంత్రి నారాయణ కుమార్తె శారని అభినందించారు ప్రతి ప్రభుత్వ పాఠశాల ముందు అడ్మిషన్లు ముగిశాయి సీట్లు లేవనే బోర్డు చూస్తేనే విద్యా మంత్రిగా తనకు సంతృప్తి కలుగుతుందన్నారు ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసి ఒక తరగతికి ఒక టీచర్ ఉండే విధంగా రాష్ట్రంలో తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలను ఏర్పాటు చేశామన్నారు విలువలతో కూడిన సమాజ నిర్మాణంలో భాగంగా చాగంటి వారి రచనలను పుస్తకాలను పొందుపరిచామన్నారు ఉప ముఖ్యమంత్రి తరచుగా చెప్పే చెట్లను నాటాలి వాటిని కాపాడాలనే ఉద్దేశంతో పిల్లలకు చెట్ల విలువను తెలియజేస్తూ వారికి గ్రీన్ పాస్పోర్ట్ అందజేస్తామన్నారు జీవితంలో సవాళ్ళను స్వీకరించినప్పుడే లక్ష్యానికి చేరువవుతామని అందుకు ఉదాహరణగా తాను ఎంచుకున్న మంగళగిరి నియోజకవర్గం అలాగే విద్యాశాఖ బాధ్యతలను స్వీకరించడం వంటి వాటిని గుర్తు చేశారు విద్యాశాఖను బలోపేతం చేసి పిల్లల భవిష్యత్తులో తీర్చిదిద్దాలని తపనతో పవిత్రమైన బాధ్యతలు స్వీకరించారన్నారు మనం పార్టీలు కోల్పో కోల్పోవడం జరిగింది అందుకే మనం నేను ఏ కార్యక్రమం ప్రారంభించిన వందే మాత్రం అన్న అనుమాదంతో ప్రారంభిస్తాం జరుగుతుంది నేను వందే కాను నేను మాత్రం అనాలి ఈ సమావేశం గౌరవీలకి గౌరవనీరు అవన్నారాయణ గారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరకి కలెక్టర్ గారికి ఈ సమావేశానికి ఇచ్చేసిన శాసన సభ్యులు అధికారులు ఉపాధ్యాయులు అందరికీ నా అందరికొలు నమస్కారం బాట నేర్పించేది అమ్మ నాశ నేర్పించేది అమ్మ బాధ్యత కూడా నేర్పించేది అమ్మ మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ అందుకే తల్లికి వందల పేరుతో తల్లి రుణం తీర్చుకునే దానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరికెళ్తుందని ఈ సవాల్ తల్లిదండ్రులందరూ తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఆహా నేర్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వారి చదువు చూసిన పిల్లందరూ బాగా మార్గలు రావాలి అన్ని ర్యాంకులు పట్టాలన స్వార్థం వాళ్ళు ఉంటుంది అందుకే ఉపాధ్యాయులు ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తస్తారు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ఉదయపడ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం పెట్టాలి చెప్పాడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు లోపించాను పదహారు నూట యాభై సంవత్సరాలు చరిత్ర పాఠశాల ఇది నిజంగా చూస్తే నేను కరెక్ట్ ఆరు నెలలు ఉన్నా పాఠశాల ఉందా అని ఈ పాఠశాల మొత్తం చూస్తే అసలు నారాయణ మాస్టర్ గారు చెప్పారు నేను చదువుతున్న పాఠశాల కదా అద్భుతంగా ఈ రోజు బిఆర్ హై స్కూల్ తీర్చి చరిత్ర ఉన్న బిఆర్ హై స్కూల్ నారాయణ గారు అంటే అడ్వైజర్ రిటైర్డ్ డైరెక్టర్ ఫర్ షాద్ కోట మాజీ ముఖ్యమంత్రి గారు డాక్టర్ ప్రసార గోపాలకృష్ణ రెడ్డి గారు ఎన్ జనార్దన్ రెడ్డి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్య నాయుడు గారు ఏకంగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్య గారు జీవీకే రెడ్డి గారు ఇంకా వేదికగా నారాయణ గారు మా పక్కన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ టి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు చెప్పారు నారాయణ మాస్టర్ గారు ఇదే పాఠశాల చదారు చదువు కూర్చేసినాగా టీచర్ గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే హై స్కూల్ అని ఈ సభాన్ని నేను పదే పదే ప్రజాప్రతినిధులు అందరూ కోరుతున్నా ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం రాజకీయాలు గౌరవ పెట్టాల్సిన అవసరం ఉంది అనేకాల ఈ పాఠశాల మూతబడింది కానీ నారాయణ గారు ప్రజల మీద హామీ ఇచ్చారు మూతబడిన రైతులు తెలియ ప్రారంభిస్తా అని చెప్పారు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ باکرنگا ایتر پلن آگیا ایتو کچھان ایتو تجیران ریپارٹ سال لان انتا اتبتاینا پلیکرام اتبتاینا تیچرل اتبتاینا کاریکلم سمارٹ پورس مانا ملنور سٹی لان اکر لے دو اندکے میں موچھی یہ با سی دیا ریسکول جاتن جانگی داری آل چٹتن جانگی یہ سکول اویچکو چٹتن ఫైల్ ఎక్కడో వెంటాడంత రాత్రి బాడింటికి ఫోన్ చేశాడు ఇప్పుడే లాగింపు వచ్చింది తొందరగా క్లియర్ చేయాలని చాలా సార్ ఫోన్ పెట్టాను అంటే పొద్దున చేస్తాం అనుకున్నాను మళ్ళీ ముప్పై నిమిషాలు నారాయణ మాస్ ఫోన్ చేసి ఇంకా ఫైల్కి ఇప్పుడే క్లియర్ చేయలేదు అని వెంటాడ వ్యక్తి మంత్రి నారాయణ ఇదే పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తారు అంటే ఒక పట్టుదల క్రమశిక్షణతో ఇలా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వారు చూసా నారాయణ మాస్టర్ గారు పట్టణాలు అద్భుతంగా అభివృద్ధి చేశారు అనేక సంక్షేమ కార్యక్రమాలు అనవ తీసుకెళ్ళారు ఇచ్చిగా ప్రతి ఆది రోజు పట్ల అంచడం ఈరోజు ఆయన పనిచేస్తున్నారు అందుకే ఎన్సీసీ అంటే నారాయణ కన్స్ట్రక్షన్ కంపెనీ తీసుకొచ్చి నిజంగా వాళ్ళ సిఎస్ఆర్ పంచే కోట్ల రూపాయలు ఈ రోజు పాసా చేసిన ఖర్చు పెట్టడం కూడా జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి పవిత్ర బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్ర బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు ఇది నేను ఎందుకు చెప్తున్నానండి ఆయన బిడ్డ షర్ణి మిగతా ఇదే పాఠాలు పడిపెట్టి మిగతా స్కూల్స్ రాకుండా నారాయణ పర్వాలేదు కానీ ఇది ఒక మోడల్ స్కూల్ గా చేయాలి మీరు చేయండి అని చెప్పి వాళ్ళ వాళ్ళు ఇక్కడ నిలబడి రాత్ర నిలబడి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినందుకు ఆమె కూడా నా ఉదయం ధన్యవాదాలు నేను ఒక డిజిటల్ సిస్టమ్ అంటే హైడ్రోఫానిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు వేస్తాను పంట పండిస్తాను పిల్లలకి టెక్నాలజీ పెట్టాలని బహుశా భారతదేశం తరఫు దక్షిణ భారతదేశంలోనే మొదట రెండవ పాఠశాల ఒక హైడ్రోఫవనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాను అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మా చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్ ప్లే గ్రౌండ్ చూసా రొబోటిక్ ఏ పాఠశాల ఒక మాట చెప్పాలంటే నేను అసలు పాడుతున్నా నియోజకవర్గాల నేను పాఠశాల నేను దత్తకు తీసుకున్నాను సో మార్షిగా పోటీ పడాలా ఈ రోజు నుంచి అడ్మిషన్స్ లో కానీ మౌలిక సదుపాయాలు కానీ కరికులం లో కానీ రేపు లో కూడా మనం మాస్టర్ గారితో పోటీ పడతా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఫోర్ తీసుకొచ్చారు ఈ ఫోర్ ఉద్దేశం ఒకటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాన్ని దత్తకు తీసుకుని వారిని శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకురావచ్చు ఉపాధి అవకాశం ఆ అవకాశాలు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలోని పేదరికం రాష్ట్ర తీర్పు లక్ష్యంతోనే ఈ తీర్పు కార్యక్రమం స్థాపించాం దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న కుటుంబాన్ని మద్దతు తీసుకోవడం జరిగింది దాంతో పాటు ప్రభుత్వం ఇస్తున్న తో పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు చేతలు కొట్టలేదు ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈరోజు హై స్కూల్ జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వ పాఠశాల ముందర పాఠశాల ఫుల్ క్లోజ్ బోర్డు వచ్చినప్పుడే మాకు వస్తుందని చెప్పారు అలాగే ఆరు నెలలో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ గారిని ఈ ఈ స్కూల్ ఏర్పాటు చేసినప్పుడు ఇతర పిల్లలు టెన్షన్ గా ఎంపేశారు మీరు పేద కుటుంబాల నుంచి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చాలా అవకాశం కలెక్టర్ గారు చూడు కలుసుకోవడం ఆ ఇద్దరు పిల్లల్ని వ్యక్తిగతంగా దత్తకి తీసుకొని కేవలం హై స్కూల్ కాదు ఉన్నత విద్య అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాన్ని నేను హామీస్తున్నా తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవ నియోజకవడం ఒక పట్టుదలతో చరిత్ర తిరిగి లక్ష్యంతో నేను పోటీ చేశా కసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవ లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా ఐదు సంవత్సరాల కష్టం ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు మెజారిటీ మమ్మల్ ప్రజలు ఇచ్చి సహసం పంపించారు విద్యాశాఖ మంత్రి అవుతాం పంచాయతీల గ్రామీణ అభివృద్ధి శాఖ చేశారు కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరారు అది టీవీలో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ పేరు నుంచి జూనియర్ల అందరినీ ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ అవసరం సంఘాలు ఉంటాయి వర్షాలు భోజనం ఉంటుంది స్కూల్ కిట్ ఉంటాయి ఇది చాలా కష్టమైన శాఖ ఇది మీకు అవసరమా అందుకే విద్యాశాఖ మంత్రి పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి నేను విద్యాశాఖ మంత్రి అయ్యాలి ఈ సభ తల్లిదండ్రులందరికీ నేను తెలియజేస్తున్నాను స్కిల్ డెవలప్మెంట్ వరకు నాకేముంది కేజీ నుంచి బీజీ వరకు ఈ రోజు పరికరాలు నేను బలపేతం చేస్తున్నాను మీరేజ్ ప్రైవేట్ పాఠశాల దీట్ కానీ పిల్లలకి ఈరోజు యూనిఫామ్ ఇచ్చాను పిల్లలకి ఇచ్చిన బ్యాగులు పుస్తకాలు ఏకంగా వర్క్ బుక్స్ కూడా నేను మీ పిల్లలని అందజేస్తా జరిగింది యూనిఫామ్ కానీ షూస్ కూడా ప్రతిదీ చూసి ఈ రోజు మీ పిల్లల్ని మీరు ఇంతేకాదు ప్రతి సంవత్సరం రెండు సార్ తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పిల్లల గురించి మాట్లాడు ఈ నెల జూలై టెన్త్ మొదటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుపుకోవచ్చు మన తేదీ డిసెంబర్ లో కూడా పెడతాం అంటే మీ పిల్లలు ఏం జరుగుతున్నా ఎంతవరకు ఎక్కడ వెంటబడు ఉన్నారు నేను మీ మీ తల్లిదండ్రులు తెలియజేసేదానికే ఈ రోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసితో జోడించాలి మొరిగా టెక్నాలజీ అందించాలి ప్రపంచంలో జరుగుతున్న మార్పులు తెలియజేయాలి లక్ష్యంతో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది వంద గంటల మధ్యాహ్న భోజనాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం నుంచి సంగతి ప్రవేశపెట్టారు దానిక ఒక ఆడ రోజు గతంలో డిసెంబర్ మాసంలో పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది జనరల్ గా ముఖ్యమంత్రి గారు పాఠశాలలకు వస్తున్నారంటే చాలా చర్చ జరుగుతుంది తాను ఫోన్ చేశాను అధికారు ఫోన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఫోన్ చేస్తారు ఏం పెట్టాలని అడిగారు ఒకే చెప్పారు పిల్లలకి రోజు ఏ భోజనం పెడుతున్నామో అదే భోజనం గౌరవ ముఖ్యమంత్రి గారు మనం పెట్టాలని చెప్పారు ప్రత్యేక టేబుల్ ఏర్పాటు ప్రత్యేక కుర్చీ ఏర్పాటేరా మన పిల్లలు కింద కూర్చుని పోల్ చేస్తారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కింద కూర్చునే భోజన చేస్తారు నేను చెప్తాం జరిగింది ఇది మీ అందరూ ఎందుకు చెప్తున్నానంటే ఆ భోజనం తిన్న తర్వాత నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ లో ముప్పై నిమిషాలు ప్రయాణం చేశాను ఆ ముప్పై నిమిషాలు మన పిల్లలు తిన్నాను భోజనం గురించి మాట్లాడు ఆయన నాకు తెలియజేశారు అన్నం బాగలేదు నాకే నచ్చలేదు ఇది నేను మార్చాలి పౌష్టిక ఆహారం పిల్లలకు అందజేయాలి లక్ష్యం ఆయన చెప్పారు అందుకే ఈరోజు సన్న బియ్యం కూడా మీ పిల్లలకి అందిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు మంత్రి నారాయణ రాష్ట్ర గారు వచ్చిన పక్కన ఉంచాడు ہم اللہ فروجہ و ریسے ہو گا حسنا کو شکhalf مجھےڈا ہم اللہ فر explant ہم من کی طرف البلدان لگز ప్రభుత్వ విద్యా వ్యవస్థ కేవలం పన్నెండు వందల పాఠశాలలో ఏర్పాటు చేశాం ఉపాధ్యాయుల పోస్టర్ భర్తీ చేస్తున్నాం మొదటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టర్ మేము భర్తీ చేస్తాం జరిగింది రాబోయే రోజుల్లో కూడా

ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది ఒక వాల్యూ బేస్ విద్య చాలా చాలా అవసరం ఎంత ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా ఐఏఎస్ అధికారులైనా ఐకెఎస్ అధికారులైనా రాజకీయ నాయకులు అయినా కూడా విలువలు చాలా అవసరం మన పిల్లలకి ప్రత్యేకంగా విలువలు అందించే దానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ చాగణి కోటేశ్వర గారి అడ్వైజర్ నియమించి ఆయన రూపొందించిన పుస్తకాలు వీడియోలు కూడా ఈ రోజు మీ పిల్లలకి అందజేస్తాం జరుగుతుంది దాంతో పాటు ఉప ముఖ్యమంత్రి పాలన కూడా పదే పదే మొక్కలు నాటాలి చెట్లు పెంచాలి ఆ చెట్లు మనం కాపావాలని చెప్తా జరుగుతుంది అందుకే మీ పిల్లలందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ అని వేయబోతున్నారు ఆ గ్రీన్ పాస్పోర్ట్ లో ఒక చెట్టు నాటి మూడు సంవత్సరాలు ఆ చెట్టును కూడా కాపాడాల్సిన బాధ్యత చెట్టు కాపాడు పాడంతోనే ఉపాధ్యాయులు సంతకం పెడతాం జరుగుతుంది నేను విద్యాశాఖ మంత్రి అయితే ఫస్ట్ సెకండ్ క్లాస్ పుస్తకాలు చూశాను దాంట్లో ఇంటి పనులంతా ఆడవాళ్ళే చేస్తూనే ఉన్నాయి నేను మా అధికారం చెప్పాను చిన్న వయసులో నాకు పెళ్ళైంది నేను ఎదుటికాకి వెళ్ళినప్పుడు ఇంటి పనులు సమానంగా చేశాను అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అందుకే ఈరోజు వాట్సాప్ పుస్తకాల్లో కూడా ఇంటి పనులు ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళు చేసే ఫోటోలు ఉన్నాయి అంటే మహిళలు చాలా అన్నిట్లో మగ సమానం అనేది پاردہ سالوں چے بھارو کچھا لکشن تو می پردتوں پانچاس کننے ان کا پرتی ساٹھ رے نو پردنے کے نپردنے چاہم پرلا لکھی ٹیکنوالجی طرح سامنہ آنے کی سپورٹس فٹنس یوکا بھوڑا ہیر پار چے لکشن تو می پانچاس کننے ایک ان کا پرلا لکھو نیٹ کا نی جیرے کی ملیت کا نی یہ ایکزام سکوٹے دار کی وہاں حسرہ ہیں سٹڈی بیٹی رہے ب ఈ సభామంతా అందరూ తెలుపుకున్నాం ఒక విద్యాశాఖ మంత్రిగా నా లక్ష్యం ఒకటే యావత్ భారతదేశాలలో ప్రపంచంలో ప్రభుత్వం విద్యా ఎక్కువ బాగుందంటే దానికి కేవలం ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఈ సభాంత మీకే కాదు ఆంధ్ర రాష్ట్ర తల్లిదండ్రులు అందరూ తెలియజేస్తూ గతంలో అనేక కారణాల్లో ప్రభుత్వ పాఠశాలలు నిలబడి ఉన్నాయి తన సంకల్పంతో ఒక పట్టుదలతో ఈ రోజు అందరూ పనిచేస్తున్నాం ఒక విద్యాశాఖ గారు మా దగ్గర నుంచి ఉపాధ్యాయులు స్వీకరిస్తున్నారు పనిచేస్తున్నారు మన పిల్లలకి నెరవేర్ భవిష్యత్తు అంత్రి చేయడానికి ఆర్టీసీ ఈ సభా ముఖం మీ అందరూ నిజంగానే గౌరవ మంత్రివారిని నారాయణ గారి సభా ముఖంగా నేను అభినందిస్తున్నా ఆశ్చర్యపోయిన విధంగా మీరు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు మీ పాఠశాలను ఏర్పాటు చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది రాబోయే ఐదు సంవత్సరాలు ఈ స్థాయిలో ఐదు హోక్ పాఠశాల ఏర్పాటు చేస్తామని ఈ సభను మీ అందరి తెలుపుకుంటూ మీ అందరికీ సేవలు తీసుకుంటున్నా నేను ఇప్పుడు చెప్పేది రిపీట్ చేయాలి ジャイハンジャイハンジャイハンジャイハンジャイハン